సూర్యాస్తమయం తర్వాత అస్సలు చేయకూడని పనులు: ఇల్లు చిమ్మకూడదు, గోళ్ళు కత్తిరించకూడదు, తల దువ్వుకోవడం చేయరాదు, బీరువాలు సర్దుకోవడం చేయరాదు. ఇంటికి వచ్చిన బంధువులను సూర్యాస్తమయం తర్వాత వెళ్లకుండా ఉండేదానికే ప్రయత్నం చేయాలి. సూర్యాస్తమయం తర్వాత మొదటి రెండు గంటల్లోనే ఆహారం తినేయాలి. సూర్యాస్తమయం తర్వాత అరటిపండు తినరాదు. సూర్యాస్తమయం తర్వాత దేవుని విగ్రహాలు శుభ్రం చేయరాదు. ముఖ్యంగా మహాభారతం చదవరాదు. అతి ముఖ్యమైన నియమాలు: గోళ్ళు కత్తిరించడం, క్షవరం చేసుకోవడం మంచిది కాదు. దేవుడి పూజలో గడగడా శ్లోకాలు, మంత్రాలు చదివితే పూజ కాదు. మనస్సు, వాక్కు, కర్మేంద్రియం ఒకే దాటి ఉంటేనే అది పూజ అవుతుంది. ఆ పూజనే దేవుడు స్వీకరిస్తాడు. పూజ చేసేటప్పుడు ఆవలింత వస్తే కుడి చెవి మీద చెయ్యి వేసి ఆ పూజ కొనసాగించాలి. కుడి చెవిలో గంగాదేవి అంశ ఉంటుంది. విరిగిన బియ్యాన్ని, నూకలని అక్షంతలుగా వాడరాదు. పూజ చేసేటప్పుడు మధ్యలో ఎవరితోనైనా మాట్లాడితే ఆ పూజా ఫలితం సగభాగం వారికి వెళ్ళిపోతుంది. ఇంటి యందు ఎప్పుడూ ఉప్పు అయిపోయిందని కానీ లేదని కానీ అనరాదు. భూలోకం మొత్తం మీద ప్రతిరోజు ప్రదోష వేళలో శివుడు వచ్చి తిరిగే ఒకే ఒక ప్రదేశం శ్రీశైలం. తెలిసి కానీ తెలియక కానీ నరసింహస్వామికి దర్శనం చేసుకుంటే ఐశ్వర్యం కలుగుతుంది, అప్పులు తీరుతాయి, అపమృత్యు భయం పోతుంది. ఎవరికైనా జాతకంలో రాహువు, కేతువు గ్రహదోషం ఉన్నా, శనీశ్వరుని ప్రభావం ఉన్నా అలాంటి వారికి దోష నివారణకి తేలిక మార్గం శ్రీకాళహస్తిలోని జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారి నాగవడ్డానాన్ని ఒక్కసారి చూస్తే చాలు, దోషాలు తొలగిపోతాయి. అత్యంత శక్తివంతమైనది ఆ నాగవడ్డానం. ఎవరైనా పెళ్లి చేసుకోకుండా ఉండకూడదు. ప్రతి ఒక్కరికి ఒక రుణం ఉంటుంది. తాను ఎవరికి జన్మించారో ఆ రుణాన్ని వేరొకరికి జన్మనిస్తేనే ఆ రుణం తీరుతుంది. సంతానం ఆలస్యం అవుతుందంటే అది మహాత్ముల జన్మకి, ఏడు తరాలను ఉద్ధరించే వారిని కలగడానికి కారణమవుతుంది. బిడ్డల కోసం యజ్ఞ యాగాదులు చేసి, తీర్థయాత్రలు చేసి, పూజలు భజనలు చేసి సంతానం పొందడం దానికి కారణం. ఏ కారణం చేతనైనా సంతానం కలగకుండా ఉంటే అటువంటి వారికి బిడ్డలను కలిగించే శక్తి పగడానికి ఉంది. అటువంటి పగడాల మాలను అమ్మవారి పూజలో పెట్టి ఆ మాలను ధరించి ఇరవై ఒక్క రోజులు మెడలో వేసుకుని గోధుమ పిండితో చేసిన తీపి ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి సంతానాన్ని పొందిన వారు ఎందరో ఉన్నారు. శకునం అనేది ఒక సంకేతం. మనం ఏదైనా పని ప్రారంభించేటప్పుడు నైమిత్తికంగా ఏదైనా సంఘటన జరిగితే దాన్ని సంకేతాత్మకంగా అర్థం చేసుకోవడం. శుభశకునాలు ఎదురు వస్తే మంచిదే. కుమారులు, బాలురు సత్యం, పవిత్రతకు సంకేతంగా భావిస్తారు. మంచి ఫలితాలు వస్తాయని నమ్మకం. వృద్ధులు వారు ఆశీర్వాదం లాంటి వారు, భద్రత, విజయం సూచన. కన్యలు లేదా పాపలు శుభశకునంగా భావిస్తారు. మంగళానికి సంకేతం. గంగమ్మ వారి పటాలు, హారతులు, తులసి మొక్క దేవత శక్తుల సూచనలుగా పరిగణిస్తారు. పాలు, చక్కెర, పంచామృతం తీసుకెళ్లేవారు అన్నీ మంగళప్రదమైన పదార్థాలు విజయ సూచిక. నెమలి, గరుడ పక్షి, హంస, గుడ్లగూబ ఈ పక్షులు భగవత్ శక్తికి ప్రతీకలుగా ఉంటాయి. వెంకటేశ్వర స్వామి ఫోటో, పటము అనుకోకుండా ఎదురవటం ఇది అత్యంత శుభకరంగా భావిస్తారు. అపశకునాలు. మీరు ఎదురు అయితే ఆలస్యం చేయాలి. అపశకునాలు. వీరు ఎదురు అయితే ఆలస్యం చేయాలి. ఈ క్రింది వారు ఎదురైతే మౌనంగా ఉండి కొంత సమయం గడిచాక బయలుదేరమని పెద్దలు చెప్తారు. కాళ్ళు తుడుచుకుంటున్న మహిళ వ్యక్తి అపవిత్రత సంకేతంగా భావిస్తారు. ఒకే చేయితో తలగోక్కున్నవారు అశుభం, ఆందోళన సూచికగా పరిగణిస్తారు. కళ్ళు పోగునవారు అశ్రద్ధ, అపవిత్రతకు చిహ్నంగా భావిస్తారు. బానిసలాగా ఉండి బరువు మోస్తున్నవారు ఆ పనిలో వేళ్లు పెట్టడం కష్ట సూచిక. పొడుపు కత్తి ముళ్ళ చేత పట్టుకుని వెళ్ళేవారు వివాద సూచన. పశువుల గొంతు పైకి వేసి అరవడం క్లేశ సూచనగా భావిస్తారు. ఎలుక, నక్క, పాము ఎదురైతే విచిత్ర సంఘటనలు సంభవించవచ్చు అని భావన. పాటించవలసిన నియమాలు: ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు ఘంటస్వరం వినిపించిన తర్వాత వెళ్ళటం మంచిది. రెండు. బయలుదేరే ముందు ఇంటి తలుపు ముందుగా చిన్నగా పాదం వేయాలి. మూడు. ఇష్టదైవాన్ని ప్రణమ్య అని మూడుసార్లు ఓం శబ్దం మౌనంగా చెప్పండి. అపశకునం జరిగితే ఒక్క నిమిషం కూర్చుని నీళ్లు తాగి లేదా దేవుని పటాన్ని చూశాక తిరిగి బయలుదేరండి. శుభం భవతు అని మనసులో మాటగా చెప్పుకోండి.